సాయిబాబా లాగానే కొంతమంది సత్యసాయిబాబా అని, బాలసాయిబాబా అని వీళ్ళందరూ వచ్చారు కదా, కలిసిరు ఎప్పుడన్నా వాళ్ళను?
నేను అసలు ఎవరిని కలవను,
పోనీ వాళ్ళకి తెలుసా మీ గురించి?
నాకు తెలియదమ్మా. నేను మీకు ఒక విషయం చెప్తాను, నేను ఇంట్లోనే ఉంటా, ఎక్కడికి పోను. అసలు నేను ఇట్లా ప్రచారం చేస్తున్నా దాన్ని కూడా కాదు, నాకు ఇష్టం లే. ఇప్పుడు మాకు శృతిలయల ఫౌండేషన్ ఆమె ఉంది. ఆమె ఏంటంటే ఒకటి ఆమెని మేడం అని, మీరు ఇన్ని సంవత్సరాల నుంచి బయటికి రాకుండా ఎందుకున్నారు, అసలు ఎంతో ఉపయోగం ఉంది. ఆమె నాకు తెలియదు ఫస్ట్, అది ఆంధ్రప్రభలో ఇస్తే ఆమె కాల్ చేసింది. ఆమె చెప్పిన తర్వాత అమ్మ అసలు ఇవన్నీ చెప్పారు, నాకు కరెక్ట్గా చెప్పారు తల్లి, మీలాగా నాకు ఎంతోమంది ఇప్పుడు జీవితం నాకు 44 ఎవరు చెప్పలేదు అని చెప్పేసి నిన్న పట్టుబట్టి ఇంటికి పిలిపించుకున్నారు. మామూలుగా అంటే మామూలుగా పిలిచారు.
మరి నమ్ముతారా వాళ్ళని? ఇప్పుడు నేను చెప్పిన కదా సత్యసాయి బాబా వీళ్ళని నమ్ముతారా వాళ్ళని మీరు?
నాకు తెలియదమ్మా అవన్నీ, నేను ఒకరిని నమ్మతా నమ్మను అని నేను చెప్పను, ఒకరి విషయాలు నేను జోక్యం చేసుకోను. నాకు ఏది మంచి అనిపిస్తే నేను అదే చేసుకొని పోతా, ఒకళ్ళతో నేను కంపారిజన్ చేసుకోను. వాళ్ళు గొప్పవాళ్ళు కావచ్చు, నేనే ఇంకా ఇదే ఉండొచ్చు, నేను చెప్పుకోలేను. ఎందుకంటే నాది దైవాన్ని నేను ఎంచుకుంటా. నేను మనుషుల దృష్టిలో మంచి అనిపించుకోవాలి నాకు లేదు, నేను భగవంతుడి దృష్టిలో అంతే. ఆయన నాకు యజమాని, ఆయన ఏదైనా చేయాలనుకుంటే ఆయన చేస్తారు. నేను మనుషుల్ని ఎక్కువ నమ్మను. ఒక్క మాటలో చెప్పాలని దేవుణ్ణి చెప్పు, ఎంతైనా
అమ్మ ఇప్పుడు మీకు సాయిబాబా మీకు అండగా ఉంటారు అని మీరు చెప్తున్నారు కదా, ఏదన్నా కష్టం వచ్చే ముందు బాబా మీకు కల్లోకి వచ్చి చెప్తాడా నువ్వు ఇప్పుడు ఈ కష్టాన్ని ఎదుర్కోబోతున్నావు అని?
రేపు జరిగేది ఈరోజు తెలుస్తుంది
రేపు ఏం జరగబోతుంది?
మీకు కదా. నాకు ఏదైనా చెడ్డ జరుగుతుంది అనుకో,
అదే మీకు తెలుస్తుంది అన్నారు కదా,
తెలుస్తుంది, చూపిస్తే అసలు రేపు ఇది జరుగుతుంది తెలుస్తుంది.
మీ కల్లోకి వచ్చి చెప్తాడా? కళ్ళు అంటే ఒక్కొక్కసారి ఒక్కో రూపం అన్నమాట. మీ పిల్లలకి మీ హస్బెండ్కి ఎప్పుడైనా కనిపించిందంటే నా కల్లో? వాళ్ళకి ఎప్పుడు కనిపించలేదు, మీకే కనిపించింది.
వాళ్ళు అసలు మా ఆయన నమ్మడు.
అయ్యో, సో మీ హస్బెండ్ నమ్మడు.
కానీ నేను చెప్పేది మా దేవుడు ఆరాధించడు, కానీ ఆయనకి నేను చెప్పే ప్రతి ఒక్క మాట అక్షరాల చాలా పర్ఫెక్ట్గా ఉంటాడు. నాకు జరుగుంది వాళ్ళ విషయాల్లో కూడా చాలా వాళ్ళ బాసులు కూడా చెప్పున్నాను. ఇప్పుడు వీళ్ళ బాస్ ఒక ఆయన వీళ్ళ బ్యాంక్లో జాబ్ చేస్తారు మా వారు. అయితే ఆయనకి మంచి జాబ్ రావాలమ్మా అని అడిగాడు. చెప్పాను, మంచి జాబ్ వచ్చిందని కూడా చెప్పాడు. వీళ్ళ ఫ్రెండ్స్కి ఏమన్నా వస్తే కూడా నాకే అడుగుతారు. ఫ్రెండ్స్ అనగా తెలియని వాళ్ళు ఏదైనా కష్టాల్లో ఉన్నారనుకో, అమ్మ ఇట్లాగా అనేసి. ఇప్పుడు బెంగళూరులో మా అబ్బాయికి తెలిసిన ఒకళ్ళు ఉన్నారు. తెలిసిన వాళ్ళు అంటే మామూలుగా అక్కడ అబ్బాయి కూడా కొద్ది రోజులు జాబ్లో చదువుకొని పోతూ జాబు చేస్తా తెలిస్తే వాళ్ళ సిస్టర్కి ప్రెగ్నెన్సీ ఉంది. కానిపోయే సమయానికి హాస్పిటల్కి తీసుకెళ్లారమ్మా. తీసుకెళ్తే వాళ్ళు ఆపరేషన్ చేసేవాళ్ళు రక్తం సరఫరా అవతల నరం కట్ చేసేసారు.
అయ్యో!
అప్పుడు ఇదివరకే 3 years పాప ఉందంట వాళ్ళకి. ఉంటేను అప్పుడు ఏమైందంటే హాస్పిటల్లో బ్లడ్ మొత్తం వెళ్ళిపోయిందాక ఆ నరం కట్ చేస్తే వాళ్ళకి ఇంకా బతకదు, చచ్చిపోద్ది ఏమే హాస్పిటల్ మొత్తం చేతెత్తేసారంట. అప్పుడు ఆయన మా అబ్బాయికి చెప్పాడు, మా పెద్ద అబ్బాయికి చెప్తే అప్పుడు నాకు చెప్పాడు, అమ్మ పాపం చిన్న పాప ఒకటి ఉందమ్మా, 3 years, మళ్ళీ ఇప్పుడు చిన్న పాప కంటే ఆమె చనిపోద్దంటమ్మా, ఇట్లా రక్తం కట్ చేసేసారంటే. అప్పుడు నేను బాబాని, అంటే ఎవరైనా కష్టాల్లో ఉన్నారంటే నాకు చాలా కొంచెం బాధ, అంటే నేను కష్టం అంటే ఎందుకు పడ్డానో తెలుసు కదా. అప్పుడు బాబాని అడిగాను, నాయన ఇద్దరు బిడ్డలు అనాథలైతే తండ్రి ఉండి ఏమన్నా పనికొస్తుంది, అది ఆడపిల్లలు, ఆ బిడ్డని లాలించేది ఎవరు, పాలించేది ఎవరు? ఈ రోజుల్లో కనీసం ఒక చాలామంది సొంత బంధువుల్ని తాకట్లేదు, సొంత వాళ్ళని తాకట్లేదు అని చెప్పి నాకు చెప్పగానే కంట్లో నీళ్ళు వచ్చేసి బాబాని అడిగా. ఆ రాత్రి నా చేతికి ఫలాలు ఇచ్చాడు చేతికి. అంటే ఆమె ఆమె బిడ్డలు సేఫ్ అని కొన్ని రకాలుగా వస్తాయి కళలు, దాన్ని అర్థం చేసుకోవాలి మనం. అప్పుడు మా అబ్బాయి చెప్పాను, ఆయన
కలలో మీకు ఫలాలిచ్చింది. మీరు తెల్లారి లేసే వరకు ఉండేనా చేతిలో?
అట్లా ఎట్టుంటే అమ్మ కళ్ళు అంటే ఆయన ఇచ్చినప్పుడు మనకు శుభం జరగద్దని.
అవునవునవును.
ఎవ్వరికి ఇప్పట్లో ఇచ్చి అప్పుడెప్పుడు పెద్దోళ్ళ కాలంలో ఉంటాయి, ఇప్పుడు ఇస్తే తెల్లారిందాక ఒకరికి చూపించమను, అవి మాయలు మాయములు తప్పితే ఇవన్నీ జరిగేటివి కాదు.
ఆ!
మనకి కళ వచ్చింది ఏదన్నా ఇచ్చినట్టు మనం తీసుకున్నామంటే మనకు శుభం జరుగుతుందని అర్థం. ఇప్పుడు నేను ఎక్కడికన్నా వెళ్తున్నా సపోజ్, ఆ వస్తువు వాడు పడిపోద్ది నాకు, నేను పని అనుకుని పోతున్నా అంటే అక్కడ జరగదని చెప్పి సిగ్నల్
హ్మ్. హ్మ్. హుహు.
నేను అర్థం చేసుకోలేక వెళ్ళాను అనుకో, అక్కడ క్యాన్సిల్ అయిపోద్ది, ఒరే అక్కడే ఇచ్చి నేను తెలుసుకోలేకపోయా అట్లాగనమాట.
హ్మ్. హ్మ్.
అప్పుడు చెప్పా బాగా అవుతుంది అని చెప్పా. ఎక్కడి నుంచో డాక్టర్ వచ్చి ఆమెకి సరి చేసి 4వ రోజుకంతా ఇద్దరు బాగా సేఫ్ అని చెప్పారు.